మన తెలుగు. క క గుణింత పదాలు. క కడవ, కమల, కడప. కాకు దీర్ఘమిస్తే కా, కాడ, కాక, కాకర. కాకు గుడిస్తే కి, కిటికీ, కివి, కిరికిరి. కా గుడి దీర్ఘమిస్తే కీ, కీటకం, కీడు, కీసర. కాకు కొమ్మిస్తే కు, కురుపు, కుడుపు, కునుకు. కాకు కొమ్ము దీర్ఘమిస్తే కూ, కూత, కూన, కూర. కాకు రుత్వమిస్తే కృ, కృప, కృతి, కృషి. కాకు రుతనా దీర్ఘమిస్తే క్రూ, క్రూరం, క్రూరుడు, క్రూరమైన. కాకెత్వమిస్తే కే, కెరటం, కెనడా, కెంపులు. కాకెత్తనా దీర్ఘమిస్తే కే, కేక, కేతనం, కేవలం. కాకైత్వమిస్తే కై, కైకేయి, కైవసం, కైలాసం. కాకోత్వమిస్తే కో, కొడుకు, కొలను, కొసరు. కాకుత్తనా దీర్ఘమిస్తే కో, కోడలు, కోరిక, కోన. కాకౌత్వమిస్తే కౌ, కౌరవులు, కౌగిలి, కౌతుకం. కాకు సున్నా పెడితే కం, కంద, కంబలి, కంచె. కాకు రెండు సున్నాలు పెడితే కహ.